ఈ నెల 7వ తారీఖున నంద్యాల జిల్లా ముచ్చుమర్రి గ్రామంలో వాసంతి అనే అమ్మాయి మీద అత్యాచారం, ముగ్గురు అబ్బాయిలు, అదే గ్రామానికి చెందిన ముగ్గురు అబ్బాయిలు అత్యాచారం చేసి హత్య చేయడం నిజంగా చాలా దురదృష్టకర సంఘటన, చాలా బాధాకరమైన సంఘటన, సభ్య సమాజం మొత్తం తల దించుకోవాల్సిన సంఘటన. దీనికి ఎవరు ప్రధాన కారకులు, ఎవరు బాధ్యులు అన్నది నిజంగా దేశవ్యాప్తంగా ఇటువంటి సంఘటనలకు ఎవరు బాధ్యులు అన్న దాని మీద చర్చ జరగాల. మనం కూడా మన సామాజిక బాధ్యతగా ప్రతి తల్లి తండ్రి, ప్రతి పౌరుడు వీటి గురించి ఆలోచించాల. ఎందుకంటే ఈ మధ్య మీరు చూస్తే దేశవ్యాప్తంగా ఇటువంటి సంఘటనలు మరి చిన్నపిల్లల మీద ఇటువంటి దురాగతాలు చాలా పెరిగిపోయాయి. స్త్రీల మీద ఇటువంటి దురాగతాలు చాలా పెరిగిపోయాయి. వీటిని అరికట్టవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ప్రభుత్వమే కాదు, ప్రతి ఒక్క పౌరుడి మీద ఉంది. అలాగే మీరు చూస్తే ఇదివరకు గత ప్రభుత్వంలో సాక్షాత్తు ముఖ్యమంత్రి నివాసానికి దగ్గరలో ఇటువంటి అత్యాచారం జరిగితే కూడా ఎన్నో నెలల తర్వాత కూడా నెలలు అయినా కానీ ఆ నిందితులను అరెస్ట్ చేసిన పాపాన పోలేదు. ఇప్పుడు చూస్తే మీరు ఈ ప్రభుత్వంలో చూస్తే ఏవైతే చర్యలు ఉన్నాయో ఇటువంటి సంఘటనల పట్ల, మొన్న మీరు చూస్తే దాదాపు 9 నెలల నుంచి ఆచూకీ కనపడకపోయిన ఒక అమ్మాయిని వాళ్ళ తల్లిదండ్రులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఆయన దృష్టికి తీసుకెళ్తూనే ఇమ్మీడియట్గా దాదాపు 2 రోజుల లోపలనే పోలీసు యంత్రాంగం ఆ అమ్మాయి ఎక్కడుంది అని కనిపెట్టడం, ఆ అమ్మాయిని తీసుకురావడం నిజంగా చాలా హర్షించదగ్గ విషయం. ఇదే కాకోకుండా గత ప్రభుత్వంతో చూస్తే, కంపేర్ చేస్తే నిజంగా పోలీసు యంత్రాంగ పనితీరు కానీ, నాయకుల యొక్క స్పందన కానీ అద్భుతంగా ఉంది మా ఈ ప్రభుత్వంలో. అయినా కానీ మనం ఈ సంఘటనలు ఏదైతే జరుగుతున్నాయో మహిళల మీద కానీ చిన్నపిల్లల మీద కానీ ఇటువంటి సంఘటనల్ని అరికట్టే విధంగా మనం దేశవ్యాప్తంగా ఏం చేయాలి ఏంటి అన్న దాని మీద చర్చ జరగాలి. అలాగే పార్లమెంటు వేదికగా వీటి మీద మన ప్రజాప్రతినిధులు కూడా ఒక చర్చ జరపాలి. జరిపి ఈ సంఘటనలు జరగకోకుండా మన భారతీయ శిక్షా స్మృతిలో కూడా ఎటువంటి మార్పులు చేయాలి, కఠినతరమైన శిక్షలు పడేటట్టు, ఇటువంటి సంఘటనలు చేసిన నిందితులకు కఠినతరమైన శిక్షలు పడేటట్టు చర్యలు తీసుకోవాలి. అలాగే ఎవరైనా ఇటువంటి సంఘటనలు చేయాలంటే కూడా అసలు చేయాలన్న ఆలోచన రావడానికే కూడా భయపడేటట్టు శిక్షలు ఉండాలి. ఆ విధంగా ఆ రకమైన శిక్షా స్మృతిలో ఆ రకమైన మార్పులు జరగాలి. భారతీయ శిక్షా స్మృతిలో కానీ మార్పులు జరిగేటట్టు చూడాలి. అలాగే ఈ ముచ్చుమర్రి సంఘటన ఏదైతే ఉందో అలా మా అక్కడ లోకల్ ఎంపీ గారు ఆల్రెడీ బైరెడ్డి శబరి గారు వెళ్ళి బాధితులను పరామర్శించారు, వాళ్ళకు అండగా నిలబడడం జరిగింది. అలాగే పోలీస్ యంత్రాంగం ఇప్పటికే వాళ్ళ గాలింపు చర్యలు మొదలుపెట్టారు అమ్మాయి శవం కోసం. నిందితుల్లో కూడా ముగ్గురు నిందితుల్లో ఒకరిని అరెస్ట్ చేయడం జరిగినట్టుంది. ఇంకా ఇద్దరు పరారులో ఉన్నట్టున్నారు. వాళ్ళని కూడా తొందరగా వాళ్ళని అరెస్ట్ చేసేసి చట్టం ముందు నిలబెట్టి వాళ్ళకు చాలా కఠినాతి కఠినమైన శిక్షలు పడాలి. అలాగే బాధిత కుటుంబానికి ప్రభుత్వం ఖచ్చితంగా అండగా ఉంటుంది. మా ఎంపీ గారు ఆల్రెడీ వాళ్ళని కలవడం జరిగింది, బాధిత కుటుంబాన్ని వాళ్ళని ఓదార్చడం జరిగింది. అలాగే మరీ ముఖ్యంగా ఇటువంటి సంఘటనలు మరొకసారి చెప్తున్నా, ఇటువంటి సంఘటనలు దేశవ్యాప్తంగా జరగకోకుండా వీటి మీద ఖచ్చితంగా చర్చ జరగాలి, చాలా అర్థవంతమైన చర్చ జరగాలి కోరుకుంటున్నాను. అలాగే చిన్నపిల్లలు, మన ముచ్చుమర్రి సంఘటన చూస్తే అమ్మాయి రేప్ చేయబడ్డ అమ్మాయికి 8 సంవత్సరాలు, రేప్ చేసిన అబ్బాయిలకు ఇద్దరికి 14 సంవత్సరాలు, ఒకరికి 10 సంవత్సరాలు ఉన్నట్టుంది. అసలు ఈ వయసులో ఎందుకు ఈ ఆలోచనలు వస్తున్నాయన్నది మీరు ఒకసారి నిశితంగా గమనిస్తే, మన ఇంటర్నెట్ దానికి తగ్గట్టు ఇంటర్నెట్లో అందుబాటులో ఉండే పోర్నోగ్రఫీ మరీ ముఖ్యమైన కారణం అనిపిస్తుంది నాకు. ఎందుకంటే అసలు అశ్లీలమైన చిత్రాలు, అశ్లీలమైన ఫోటోలు ఇవన్నీ ఇంటర్నెట్లో విపరీతంగా అందుబాటులో ఉంటాయి. ఎవరి దగ్గరైనా ఫోన్ ఉంటే ఈ రోజుకి వాటిని యాక్సెస్ చేయొచ్చు, చూడొచ్చు. గత ఎన్డీఏ ప్రభుత్వం కూడా ఇట్లాంటి సైట్స్, వెబ్సైట్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద బ్యాన్ విధించడం జరిగింది. చాలా మటుకు వెబ్సైట్స్ అన్నీ బ్యాన్ చేశారు. కానీ ఈ రోజుకి ఇంకా బ్యాన్ చేయవలసిన వెబ్సైట్స్ కానీ, అశ్లీల ఈ పోర్నోగ్రఫీకి సంబంధించిన ఏదైతే వెబ్సైట్స్ ఉన్నాయో, అశ్లీల వెబ్సైట్స్ ఉన్నాయో, అశ్లీల చిత్రాలకు సంబంధించిన వెబ్సైట్స్ ఉన్నాయో అవి ఇంకా అందుబాటులో ఉన్నాయి కొన్ని. వాటి మీద కూడా చర్య తీసుకొని ఎటువంటి పోర్నోగ్రఫీకి సంబంధించిన కంటెంట్ ఇంటర్నెట్లో లేకోకుండా, మరీ చిన్నపిల్లలకు అందుబాటులో లేకోకుండా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద కూడా ఉంది. వీటి మీద ప్రభుత్వం ఖచ్చితంగా తొందరలోనే స్పందిస్తుందని ఆశిస్తున్నాను.